Vinayaka Chavithi సందర్భంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలోని పట్టణాలు, గ్రామాలు ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. ఏ గల్లీకి వెళ్లినా వినాయకుని పాటలతో మండపాలలో సందడి నెలకొంది. ఈసారి ఎన్నికలు దగ్గర పడుతుండటంతో పోటాపోటీగా రాజకీయ నాయకులు వినాయక విగ్రహాలను పంపిణీ చేయడంతో ఈసారి మండపాల సంఖ్య పెరిగింది. మరోవైపు ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థలు పర్యావరణ పరిరక్షణ పెంపొందించాలని మట్టి వినాయకుల పంపిణీ కూడా చేపట్టారు. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా వినాయక చవితి ఆధ్యాత్మిక శోభకు సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి హరిప్రసాద్ అందిస్తారు.
నల్గొండ జిల్లా వ్యాప్తంగా వేలాది మండపాల్లో ఈరోజు వినాయకుడు కొలువై తీరుతున్నాడు. దీంట్లో ముఖ్యంగా ఈసారి పర్యావరణానికి పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా మట్టి వినాయకుల విగ్రహాల పంపిణీ అనేది చాలా యజ్ఞంగా, అదేవిధంగా ఒక ఉద్యమ రూపంలో జరిగింది. ముఖ్యంగా నల్గొండ జిల్లాలో మెప్మా, అదేవిధంగా వివిధ స్వచ్ఛంద సంస్థలు కూడా, అదేవిధంగా కలెక్టర్ ఆధ్వర్యంలో కొన్ని ప్రభుత్వ సంస్థలు కూడా ఈసారి మట్టి విగ్రహాల పంపిణీ చేసే ప్రతిసారి కూడా ఇక్కడ మనం ఇక్కడ చూస్తున్న విటి కాలనీలోని హనుమాన్ టెంపుల్, అదేవిధంగా వినాయక టెంపుల్లో ప్రతిసారి కూడా ఇన్ని ఫీట్ల విగ్రహం పెట్టడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అసలు దీనికి అంకురార్పణ చేసిన వాళ్ళు ఇక్కడ ఉన్న ఎవరైతే ఈ కమిటీకి సంబంధించిన సభ్యులు ఉన్నారో, అదేవిధంగా మట్టి నుంచి పుట్టినాడు కాబట్టి మట్టి వినాయకుని చేయడమే కరెక్ట్, అదేవిధంగా అది పర్యావరణానికి మంచి మేలు చేస్తుందనే కాన్సెప్ట్ తోటి ముందుకు వెళ్తున్నారు. అదేవిధంగా మట్టి గణపతికి సంబంధించి, అదేవిధంగా గణపతి పూజకు సంబంధించి ప్రధాన అర్చకులు ఏమంటారు వాళ్ళని అడిగి తెలుసుకుందాం. వినాయక చవితి అదేవిధంగా మట్టి గణపతికి సంబంధించి ఏమంటారు మీరు?
ఓం శ్రీ గణేశాయ నమః. మనం ఈ వీటీ కాలనీలో వేంచేసి ఉన్నట్టు పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో గత 15 సంవత్సరాల నుండి మట్టి విగ్రహాన్ని పూజ చేయటం అనేది నల్గొండలో ప్రప్రథమంగా పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలోనే మొదలుపెట్టాం. అప్పటి నుంచి రెగ్యులర్గా ఇక్కడ ఇదే పూజ నడుస్తోంది. అదేవిధంగా ఈ ఊరు మొత్తం మీద కూడా మట్టి విగ్రహాలే ఎక్కువ పర్సెంట్, 70% కూడా ఈ విగ్రహాలతో పూజలు చేస్తున్నారు ఇవాళ రేపు. మళ్ళా రాబోయే కొద్ది సంవత్సరాల్లో అందరూ 100% మట్టి విగ్రహాలతో పూజ చేసేలాగా ముందుకు నడుస్తారని చెప్పి మనం అనుకుంటున్నాం.
రైట్ అన్న, ఉత్సవ కమిటీ తరఫున ఈసారి ఎన్ని నల్గొండ పట్టణంలో ఎన్ని మట్టి విగ్రహాలు పెడుతున్నారు, అదేవిధంగా ప్లాస్టర్ ఆఫ్ పారిస్ ఎన్ని పెడుతున్నారు? ఈసారి అంటే పొలిటికల్ హీట్ జర పెరిగినట్టుగా ఉంది, ఈసారి ఏమైనా విగ్రహాలు పెరిగాయా?
ఓం శ్రీ గణేశాయ నమః. నల్గొండ పట్టణ ప్రజలందరికీ కూడా గణేష్ పండుగ శుభాకాంక్షలు. మీరు చెప్పిన విధంగా ఈసారి విగ్రహాలు చాలా పెరిగినాయి. ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ ఎక్కువగా విగ్రహాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా యువకులు ఈ యొక్క పండుగను ఘనంగా జరుపుకుంటారు కాబట్టి మరి పండుగను మనము నల్గొండ పట్టణంలో గత 40 సంవత్సరాలుగా ఈ విధంగా జరుపుకుంటా ఉన్నాము. ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ ఘనంగా జరుపుకుంటా ఉన్నారు. మరి మట్టి విగ్రహాలని పూజించాలని మేము మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం. చాలామంది ఈసారి ప్రభుత్వం కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ మట్టి విగ్రహాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో కూడా గత 15 సంవత్సరాలుగా కూడా మట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజిస్తూ ఉన్నారు. వినాయకుడిని మనం పూజిస్తే అన్ని విఘ్నాలు తొలగి అన్ని కూడా శుభాలు కలుగుతాయి అనేది అందరికీ నమ్మకం. కాబట్టి నల్గొండ పట్టణంలో ఈసారి విగ్రహాల సంఖ్య పెరిగింది. దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు కూడా అధికారుల ద్వారా చేయడం జరుగుతూ ఉంది. ఉత్సవ సమితి తరఫున కూడా ప్రజలందరినీ కోరుతా ఉన్నాం, సమయంతో ఈ యొక్క పండుగ జరుపుకోవాలని, మరి ఎక్కడ ఇబ్బంది కాకుండా సహకరించాలని కూడా కోరుతా ఉన్నాం.
ఇప్పటివరకు ఎన్ని మట్టి విగ్రహాలు పంచారు? అదేవిధంగా ఈసారి మండపాల సంఖ్య ఎక్కువైనట్టు ఉంది. అంటే అక్కడ కల్చరల్ యాక్టివిటీస్ కానీ ఇవన్నీ కానీ ఏవైనా సరే హిందూ ధర్మానికి అనుగుణంగా జరిగే విధంగా ఏమైనా చర్యలు తీసుకుంటున్నారు?
మన యొక్క సంస్కృతి సంప్రదాయాలను అద్దం పట్టే విధంగా ప్రతి ఒక్క వినాయకుని దగ్గర కూడా మంచి కార్యక్రమాలు నిర్వహించాలా. తర్వాత ఏదైతే మన సనాతన ధర్మం, మన ధర్మం ఏం చెప్తుందో ఆ ధర్మానికి అనుగుణంగా కార్యక్రమాలు నిర్వహించుకున్నట్లయితే మన ధర్మాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతామని చెప్పేసి సంకల్పంతో ఒక కరపత్రం ముద్రించి ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క మండపం దగ్గర కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వినాయకుని యొక్క మనం ఏ విఘ్నాలు తొలగాలన్నా ప్రథమ పూజితుడు వినాయకుడు. ఆ యొక్క వినాయకునికి పూజ చేసినట్లయితే మన విఘ్నాలన్నీ తొలుగుతాయి. కాబట్టి ఈ యొక్క గల్లీకి ఒక వినాయకుని నెలకొల్పి తర్వాత అనేక మంది ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొంటారు. కుల మతాలకు అతీతంగా తర్వాత అన్ని వర్గాల ప్రజలు అందరూ కూడా మన చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ అరమరిక లేకుండా కలిసిపోయేటువంటి గొప్ప పండుగ ఏదైనా ఉందంటే భారతదేశంలో అది వినాయక చవితి ఉత్సవాలు.
సార్, మండప నిర్వాహకులుగా మీరు పనిచేస్తున్నారు, ఏ రకంగా ఉండబోతుంది?
ఇక్కడ మొత్తం కూడా సామాజిక పరిరక్షణ బాధ్యతగా, పర్యావరణ పరిరక్షణ బాధ్యతగా గత 7-8 సంవత్సరాలుగా మేము కుటుంబ సమేతంగా ఇక్కడ పూజలో పాల్గొంటున్నాము. మొట్టమొదటి పూజ కూడా ఇక్కడనే వీటి కాలనీలో చేయడం జరుగుతుంది. ఎందుకు అంటే ఇక్కడ మనము సామాజిక పరిరక్షణ బాధ్యత అంటే పర్యావరణాన్ని పరిరక్షించే బాధ్యతగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు, మట్టి వినాయకుడే ముద్దు అనే విధంగా, అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ కమిటీని చూసి ఇక్కడ మన నల్గొండ జిల్లాలో మొత్తం కూడా అధిక సంఖ్యలో మట్టి విగ్రహాలు మా కమిటీ వాళ్ళు చాలామంది కూడా రఘుపతి సార్ కానీ శ్రీనివాస్ అన్న గారు అందరూ కూడా పంపిణీ చేయడం జరిగింది. సో సామాజిక బాధ్యత ప్రకారం అంటే ఫస్ట్ ఇక్కడ నుంచి గత 30 సంవత్సరాల నుంచి ఇక్కడ మట్టి విగ్రహం ఏ విధంగా అయితే చేస్తున్నామో, మట్టి విగ్రహాలు స్థాపన ఎట్లయితే చేస్తున్నామో, మరి నల్గొండ జిల్లాలో మొత్తం కూడా దాదాపు ఒక 500-600 కమిటీ వాళ్ళే పంచడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ఇక్కడ భక్తి పారవశ్యంతో ప్రతి 9 రోజులు కూడా ఈ కమిటీ వారు చేసేటటువంటి విధానాలు ఏమైందంటే మొత్తము కూడా అంటే మార్నింగ్ ఈవినింగ్ పూజతో పాటు మన భక్తితో ప్రజలందరూ కూడా ఇక్కడ పలహారాలు ప్రసాదాలు పంచుకుంటూ చాలా ఆరోగ్యప్రదమైనటువంటి విధానంగా చేయటం జరుగుతుంది.
రైట్, అంటే మండపాల దగ్గర ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఇది కావచ్చు, ఎందుకంటే ఈ పండగ ఎక్కువగా యూత్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏవైతే అవి ఉంటాయో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ఎటువంటి ఏర్పాట్లు చేస్తారు?
జై గణేష, జై జై గణేష. మనము తెలుగు సంప్రదాయ ప్రకారం ఏ కార్యం చేపట్టాలి, ఏ శుభకార్యం చేపట్టాలన్నా కూడా ముందుగా గణేష్ను పూజించుకోవడం మన సంప్రదాయం. ఏదైతే గణేష్ను పూజించుకోవడం, ఆ గణేష్ని యొక్క ఆశీస్సులు పొందినటువంటి చేయబోయే పని చాలా విజయంగా ముందుకు పోతామనే నమ్మకంతో చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు జిల్లా వ్యాప్తంగా కూడా కానీ నల్గొండ నియోజకవర్గంగా దాదాపు 2000 విగ్రహాలు అనధికారికంగా అధికారికంగా 2000 విగ్రహాలు పెడుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈసారి ఎలక్షన్ మూవ్మెంట్ ఒకటి, దానివల్ల కూడా రాజకీయ నాయకులు ప్రజాప్రతినిధులు కూడా పెద్ద ఎత్తున విగ్రహాలు ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ నల్గొండ పట్టణంలో ప్రతి సంప్రదాయం ప్రకారం వీటి కాలనీలో కమిటీ వాళ్ళ తరపున ఇక్కడ పెద్ద ఎత్తున ప్రతిసారి మట్టి విగ్రహాన్ని పూజించి ఒక మంచి మెసేజ్ని ఇవ్వడానికి సమాజానికి ఇక్కడ ఒక నిదర్శనం ఈ యొక్క వీటి కాలనీ హనుమాన్ టెంపుల్. ఎందుకంటే మట్టి విగ్రహం పెట్టడం వల్ల పర్యావరణ పరిరక్షణ కాపాడిన వాళ్ళు అవుతామని చెప్పేసి ఆ సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే మట్టి నుండి పుట్టిన వినాయకుడు ఎక్కువగా మట్టి విగ్రహాలు తయారు చేయాలని, ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వద్దు, మట్టి వినాయకులే ముద్దు అనే నినాదంతో గత 4-5 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ సాక్షిగా కూడా మొత్తం మట్టి విగ్రహాలని పంపిణీ చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఇంటిగ్రిటీ, హిందువులందరినీ కూడా ఇంటిగ్రిటీ చేస్తుంది. ఇప్పుడు ఒకప్పుడు స్వతంత్ర ఉద్యమంలో అందరూ స్వతంత్రం కోసం ఇంటిగ్రిటీ అంటే సంఘటితం చేయడానికి మొదలైన ఈ గణపతి ఉత్సవాలు అనేది రోజు రోజుకు పెరిగి అందరినీ ఇంటిగ్రిటీ అంటే సంఘటితం చేయడానికి మాత్రం రోజు రోజుకు కూడా మండపాల సంఖ్య పెరుగుతూ భక్తి భావాన్ని మాత్రం పెంపొందిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్న వినాయక చవితికి సంబంధించిన అప్డేట్స్. కెమెరామెన్ రామకృష్ణతో హరిప్రసాద్ రాజు, ఉమ్మడి నల్గొండ జిల్లా.